Ebrahim Raisi. ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi దుర్మరణం చెందినట్లు ఆ దేశ ప్రభుత్వ మీడియా సంస్థ అధికారికంగా ప్రకటించింది. హెలికాప్టర్ ప్రమాదంలో అధ్యక్షుడు ebrahim raisi మృతి చెందినట్లు స్పష్టం చేసింది. ఆదివారం సాయంత్రం హెలికాప్టర్ కుప్పకూలిన ఘటనలో ఆయన దుర్మరణం చెందారు. ఇరాన్లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీతో పాటు ఆ దేశ విదేశాంగ మంత్రి హుస్సేన్ మృతి చెందారు. ఈ ఘటన జరిగి 12 గంటల తరువాత సోమవారం ఉదయం కూలిన హెలికాప్టర్ శిథిలాలను రెస్క్యూ టీం గుర్తించింది. ఘటనా స్థలంలో ఎవరు బ్రతికున్న ఆనవాళ్లు కనిపించడం లేదని అక్కడి స్థానికులు మీడియాకు స్పష్టం చేశాయి. 63 ఏళ్ల రైసీ తూర్పు అజర్బైజాన్కు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న అజర్బైజాన్ సరిహద్దు నగరం జోల్పా సమీపంలో ప్రమాదం జరిగింది. అయితే ప్రమాదంలో చనిపోయిన ebrahim raisi గతం అంత గొప్పగా ఏం లేదు. ఎన్నికల్లో రిగ్గింగ్కు పాల్పడి మరీ ఇరాన్కు అధ్యక్షుడయ్యాడు అనే ఆరోపణ ఉంది. అలాగే అధ్యక్షుడు కాకముందు ఇరాన్ వ్యవస్థలో ఎన్నో కీలక విధులు నిర్వర్తించిన రైసీ తన హయాంలో చరిత్ర సిగ్గుపడే ఘటనలో భాగస్వామ్యమయ్యాడు. అదే 1988 ఉరిశిక్షలు. ప్రస్తుతం ఇరాన్ అధ్యక్షుడి మరణంతో 1988లో జరిగిన దారుణం మరోసారి చర్చల్లో భాగమైంది. ఇరాన్ దేశంలో రాజకీయ ఖైదీలను అత్యంత దారుణంగా ఉరివేసి చంపేశారు. 1988లో ఇరాన్ రాజకీయ ఖైదీలను ఉరితీసిన నలుగురు వ్యక్తులలో ఒకరిగా రైసీని హుస్సేన్ అలీ మోంటజేరి పేర్కొన్నారు. ఆయనతో పాటు Morteza, prosecutor of Tehran Hussein Ali, న్యాయమూర్తి మోస్తఫా, ఏవియన్లో ఎంఓఐ ప్రతినిధి, కొన్ని వేల మంది రాజకీయ ఖైదీలు అక్రమంగా విధించిన మరణశిక్షల్లో ప్రాసిక్యూషన్ కమిటీ ప్రమేయం ఉందనే కారణంతో ఈ నలుగురు వ్యక్తులు ఉన్న కమిటీని డెత్ కమిటీగా పిలుస్తారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ నిర్బంధంలో ఉన్న రాజకీయ ఖైదీలకు ఉరి అమలు చేసే ప్రక్రియ జూలై 19, 1988 నుంచి ప్రారంభమై ఓ 5 నెలల పాటు ఒక మరణకాండగా సాగింది. దేశంలో అన్ని ప్రధాన నగరాలలో ఈ సామూహిక ఉరిశిక్షలు అమలు చేశారు. ఒక్కొక్కరిగా ఉరివేస్తే సమయం పడుతుందని ఆరుగురు చొప్పున భారీ క్రేన్లకు వేలాడదీసి చంపేశారనే ఆరోపణలున్నాయి. Iran People's Mujahideen Party, Fedayeen, Tudeh Party of ఐరాన్తో పాటు ఇతర వామపక్ష వర్గాల మద్దతుదారులను ఉరితీశారు. ఖచ్చితంగా ఎంతమందిని ఉరితీశారు అనే సమాచారం ఇప్పటికీ లేదు. 2500 నుంచి 30,000 మంది రాజకీయ ఖైదీలను ఉరితీసి ఉంటారని పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన ebrahim raisi 2001లో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఇరాన్లో మతతత్వ పాలనకు ఆయన గట్టి మద్దతుదారుడు. రైసీ ఇరాన్ సుప్రీం ఆయతుల్లా ఖమేనీకి సన్నిహిత సహచరుడు, అతని వారసుడిగా ఎదిగాడు. ఇలాంటి చరిత్ర ఉంది కాబట్టే ఇప్పుడు ebrahim raisi మృతి తెలియగానే కొందరు సంబరాలు చేసుకుంటున్నారు, బాణసంచా కాలుస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇరాన్లో కొంతమంది ఇరానీయులు సంబరాలు చేసుకోగా విదేశాల్లోని పలువురు ఇరానీయులు బాణసంచా పేల్చారు.